ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురోన్మిళితం येన తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येన భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నమో విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమతే భక్తి వేదాంత స్వామినితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణి. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరే కృష్ణ. ఈనాటి ఈ ఒక్క సంధ్యాహారతి, అలాగే ఈ రోజున భగవద్గీత క్లాసు, మరి ఈ రోజున మహాప్రసాదం ఇచ్చినటువంటి భక్తులందరికీ కూడా గొల్లపూడి శ్రీ జగన్నాథ మందిరం వారి తరపున మీ అందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాము. హరే కృష్ణ. ఈ రోజున మనము చందన యాత్ర గురించి మనం తెలుసుకుందాం. చందన యాత్ర ఎలాగ ప్రారంభమైంది, చందనయాత్ర అంటే ఏమిటి, చందన యాత్రకి మన భక్తులకు ఉన్నటువంటి సంబంధం ఏంటి, చందన యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అనే విషయాలను కూడా ఈరోజు మనం తెలుసుకుందాము. ఈ చందన యాత్ర అంటే చందనాన్ని మనము చక్కగా స్వామివారి విగ్రహ రూపం ఏదైతే ఉందో ఆ విగ్రహానికి మనం చక్కగా చందనాన్ని మనము చందన లేపనం అంటాము. ఈ చందన లేపాన్ని మనము విగ్రహం మొత్తం కూడా వారికి అద్ది ఒక సుందరంగా తయారు చేస్తారు.
ఎన్ని రోజులు అంటే ఇరవై ఒక్క రోజులు అన్నమాట. ఈ ఇరవై ఒక్క రోజులు కూడా ప్రతిరోజు కూడా స్వామివారికి ఈ చందనం అనేది, చందన లేపనం అనేది అద్దుతారు. ఈ ఇరవై ఒక్క రోజులు చేసేదాన్ని కాబట్టి చందన యాత్ర అన్నారు. ఎందుకు ఈ ఇరవై ఒక్క రోజులు చేయాలి అంటే ఈ అక్షయ తృతీయ నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు వేసవి తాపము ఇంకా ఎక్కువగా ఉంటుందన్నమాట. మనం ఏ విధంగా అయితే మన గృహాలలో ఏసీ వేసుకొని చల్లదనంగా ఉంటామో, మరి భగవంతుడి యొక్క విగ్రహ రూపానికి భగవంతునికి సం భేదము లేదు అని మనకు శాస్త్రం చెప్తుంది. విగ్రహ రూపానికి భగవంతునికి భేదం లేదు. ఇక్కడ విగ్రహం ఉందంటే సాక్షాత్తు భగవంతుడు ఉన్నట్టు. మనం ఏ విధంగా అయితే ఇంట్లో సో మనం ఏ విధంగా అయితే ఇంట్లో మన శరీరానికి పోషణ కోసం మనము ఏ విధంగా అయితే మనము స్నానం ఆచరించటం, అలాగే మనము ఆహారం తీసుకుంటాం అయితే బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, అలాగే ఇక్కడ స్వామివారిని విగ్రహంలా కాకుండా ఒక వ్యక్తిలాగా భావించి ఇక్కడ కూడా స్వామివారికి స్నానము అంటే మన భాషలో అంటే శాస్త్రీయ భాషలో అభిషేకం అంటాము. అలాగే వారికి కూడా బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నరు, అలాగే ప్రతిరోజు కూడా మనం కొత్త బట్టలు ఏ విధంగా వేసుకుంటాం అలా స్వామివారికి కూడా బట్టలు కూడా మనం వేస్తూ ఉంటాం. ఈ చందన యాత్ర ఈ విధంగా అక్షయ తృతీయ నుంచి ప్రారంభమై ఇరవై ఒక్క రోజుల పాటు ఉంటుంది. ఈ ప్రపంచం అంతా కూడా మన ఒక్క ఈ యొక్క భక్త బృందం అందరూ కూడా ఈ చందన యాత్రలో సేవలో ఉండాలని వారే స్వయంగా చందన చెక్కలు తీసుకొచ్చి వారు ఆ చందన చెక్కలను ఇలాగ రుద్దుతూ ఆ చందనాన్ని స్వామివారికి ఇస్తారనమాట. ఇది ఒక పెద్ద యాత్ర, ఇది ఒక పెద్ద ఉత్సవం అన్నమాట ఎవరికి? మన వైష్ణవులకి. బృందావనం, మాయాపూరు, మధుర, ద్వారక, పూరి జగన్నాథ్ ఇవన్నీ ప్లేసుల్లో కూడా ఈ చందనయాత్ర అనేది చాలా ఘనంగా కూడా నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఇది ఎవరో ప్రారంభించారు అనేది మనం తెలుసుకుందాం. ఇప్పుడు చందనయాత్ర అంటే ఏంటో మనం తెలుసుకున్నాము, ఈ చందనయాత్ర యొక్క విశేషత మనం తెలుసుకున్నాము, చందనయాత్ర యొక్క ఉద్దేశం తెలుసుకున్నాము. అయితే ఈ చందనయాత్ర ఎవరు ప్రారంభించారు అంటే మనకి శ్రీ చైతన్య మహాప్రభు వారి గురువు గారి పేరు ఈశ్వరపురి. ఈశ్వరపురి గురువు గారి పేరు మాధవేంద్రపురి. ఈ మాధవేంద్రపురి గొప్ప భక్తులు అన్నమాట. ఎటువంటి భక్తులంటే వారు ఎప్పుడు కూడా ఉపాసంలోనే ఉంటూ, ఎప్పుడు కూడా నామజపం చేస్తూ, హరిభజన చేస్తూ, ఆయన రాధాకృష్ణ స్మరణ చేస్తూ బృందావనంలోని గోవర్ధన పర్వతం దగ్గర ఉన్నటువంటి గోవింద కుండం దగ్గర ఆయన ఉండేవారు. అలాగా భక్తులు లేనివైపోయి ఆయనకి పగలు రాత్రి అనే భేదం ఉండేది కాదనమాట. అలాగా ఆయన ఎప్పుడు కూడా భక్తి చేస్తూనే ఉండేవారు. ఒక్కోసారి ఆయన స్పృహ తప్పి పడిపోయేవారు అనమాట నేల మీద. అంతటి ఉత్కృష్టమైన భక్తి చేశారు. ఈ రోజులో మనం చేయలేము నిజంగా చెప్పాలంటే. అలాగే ఆయన పూర్తిగా కృష్ణ భక్తులు అయిపోయారు. ఆయన ఒక్కోసారి భిక్ష కూడా వెళ్ళేవారు కాదనమాట. భిక్ష కంటే ప్రసాదానికి కూడా వెళ్ళేవారు కాదు. ఎవరి దగ్గర నుంచి ఏమి కూడా ఆశించేవారు కూడా కాదు ఆయన. అలాగా క్రీస్తు శ్రీకృష్ణ భగవానుని ఆశీస్సులతో ఏది తన దగ్గరికి వస్తే దాన్ని మాత్రమే స్వీకరించేవారు. దానినే ఉత్తమ భక్తి అంటారు. దాన్నే ఉత్తమ భక్తుల యొక్క లక్షణం అంటారు. పూర్తిగా కృష్ణుడికి శరణాగతి పొందటం ఇలాగా జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే ఒక రోజున మనం ఎప్పుడైతే ఎలా ఉంటామో భగవంతుడు చూస్తూ ఊరుకోడు కదా. మనం కూడా చూస్తూ ఉంటాం. ఇంట్లో మన పిల్లవాడు సరిగ్గా తినకపోతే అరే తినురాయన తినురాయన అని మనం ఏ విధంగా ఇస్తామో, మరి మనందరి తండ్రి భగవంతుడు కాబట్టి భక్తులని భగవంతుడు ఎప్పుడు కూడా కాపాడుకుంటూ ఉంటాడు అండి. అలాగా సాక్షాత్తు భగవంతుడి ఒక రోజున ఒక మధ్యాహ్నం పూట ఒక చిన్న బాలగోపాల్లాగా ఆయన దగ్గరికి వచ్చి ఒక చిరునవ్వు చిందించి ఒక పాయసపు కుండని ఆయన చేతికి ఇస్తూ ఇలా చెప్పసాగాడు. మా గ్రామంలో ఉండే గోపికలు మీ ఉప ఉపవాస దీక్ష గురించి మా తల్లిగారితో చెప్పారు. మా గ్రామంలో ఎవరు కూడా ఉపవాసం ఉండరు. భిక్షకు ఎవరైనా వెళ్ళలేని పరిస్థితులు వస్తే స్వయంగా మేము వారి దగ్గరికి వెళ్ళి ప్రసాదాన్ని సమర్పించుకుంటాము. ఇకనైనా కూడా మీ భజనను ఆపి ఈ ప్రసాదాన్ని స్వీకరించండి అని చెప్పేసి ఆ పిల్లవాడు వెళ్ళిపోతాడు అనమాట. కాసేపు అలా వెళ్ళిపోయిన తర్వాత అస్తిత్వం అయిపోతాడు, అదృశ్యమైపోతాడు. కానీ ఆ ప్రసాదాన్ని స్వీకరించడానికి ముందే ఆ బాలుని మధుర వాక్యాలకి, దివ్యమైన సుందర శరీరానికి శ్రీల మాధవేంద్రపురి ముగ్ధులై ఆకలి దప్పికల నుంచి విముక్తి పోయి విముక్తి అయ్యారు. చూడమని మనం కూడా ఏదైనా సంతోషాన్ని చూసామనుకోండి ఆకలి పోతుంది అనమాట. ఇక అలాగే సాక్షాత్తు భగవంతుడే ఆయనకి దర్శనం ఇచ్చాడు ఈ గోపబాలులాగా. ఆయన ఆకలి నుంచి ఆయన విముక్తులైపోయాడు. మరి వచ్చింది స్వయంగా దేవాదేవుడైన శ్రీకృష్ణ భగవానుడు కదా. తన భక్తుల ఆకలి దప్పిలను తీర్చడానికి ఒక బాలుని, అంటే ఒక గోప బాలుని రూపంలో శ్రీకృష్ణుడు ఆయనకి వద్దకు వచ్చాడు. అలాగే ప్రసాదం స్వీకరించిన తర్వాత శ్రీల మాధవేంద్రపురి మెల్లగా రాత్రి నిద్రపోయారు. రాత్రి కలలో స్వామివారు కనపడ్డారు. మళ్ళీ ఆ బాలుడు దర్శనం ఇచ్చాడు. ఈ విధంగా చెప్పాడనమాట, చూసావా, నేను ఈ అడవిలో, ఈ అడవిలోని కొంజంలో, ఈ అడవిలోని కొంజం అంటే అక్కడంతా కూడా ఈ చెట్లు అవంతా కూడా అక్కడ భూమి లోపల అన్నమాట. అటువంటి ప్లేస్లో నేను ఎండకి అలాగే వానకి చలికి గాలికి అనేక కష్టాలు పడుతున్నాను. నన్ను దయ ఉంచి ఇక్కడ నుంచి బయటికి తీసుకుని వచ్చి చల్లనీటితో స్నానం చేయించి గోవర్ధన పర్వత శిఖరం మీద ప్రతిష్ఠించి పూజించండి అని చెప్పాడు అనమాట. నీ ఉత్తమ భక్తికి ప్రేమకు నేను ఆనందంతో నీకు ఉత్తమ సేవని ప్రసాదిస్తున్నాను.
స్వీకరించు. నన్ను దర్శనం చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా జన్మరాహిత్యం తప్పకుండా లభిస్తుంది. నా పేరుడు నా పేరు గోపాలుడు, గోవర్ధన గిరిధారి. నన్ను స్వయంగా వజ్రనాభుడు అంటే ఎవరు? శ్రీకృష్ణ భగవాను మనవడు అన్నమాట. వజ్రనాభుడు ప్రతిష్ఠించాడు. కానీ ముస్లిము దొరల దండయాత్రకి ఈ పూజారి ఏం చేశాడంటే ఈ యొక్క ఆ విగ్రహాన్ని జాగ్రత్త దాచి అక్కడి నుంచి పూజారి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఆ విగ్రహం అలాగే అంతర్ధానం అయిపోయింది అనమాట. సో నేను ఇలా ఉన్నాను కాబట్టి నీవు ఆ విగ్రహాన్ని బయట తీసుకొచ్చి నీవు నాకు సేవ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు మాధవేంద్రపురి కళ్ళలోంచి లేచి, ఈరోజు మధ్య వచ్చిన బాలుడు కూడా కృష్ణుడే, ఇప్పుడు ఆయనే మళ్ళీ స్వప్నంకి వచ్చాడంటే సాక్షాత్తు నాకు భగవంతుడే దర్శనం ఇచ్చాడు, నేను ఎంత గొప్ప సో అదృష్టవంతుడిని అని తెలుసుకొని ఆయన పశ్చాత్తాపడి, అయ్యో స్వయంగా దేవాదేవుడే నా దగ్గరికి వచ్చి నేను గుర్తించలేకపోని చెప్పి బాధపడ్డాడు. ఇక ఆ తర్వాత వెంటనే ఆ గ్రామ ప్రజల సహాయంతో ఆయన ఆ ప్లేస్కి వెళ్ళి అక్కడ తవ్వి ఆ విగ్రహాన్ని తీయటం, విగ్రహాన్ని చక్క చల్ల నీళ్ళతో స్నానం చేయించడం, అలాగే ఆ విగ్రహాన్ని గోవర్ధన శిఖరం పైకి పెడతాం, అలాగే చక్కగా వాటికి తొమ్మిది కుండల పవిత్ర జలంతో శ్రీ విగ్రహాన్ని అభిషేకం చేయటం, కీర్తనలు, భజనలు, నృత్యాలు చేస్తూ రంగరంగ వైభవంగా ఇలా సాగిందనమాట. ఇలా సాగిన తర్వాత మళ్ళీ కొంతకాలానికి, అంటే ఇలా చేసిన తర్వాత ఒక కొంతకాలానికి మళ్ళీ కూడా స్వామివారు మన మాధవేంద్రపురి కల్లో కనిపించారు. మాధవేంద్ర కల్లో కనిపించి, నాకు ఈ వేసవి కాలంలో ఇంకా తాపం తీరలేదు, నాకు ఇంకా బాగా ఈ వేసవి ఎక్కువగా ఉంది కాబట్టి నాకు నీలాచలంలో ఉండేటువంటి మలాయి చందనం తీసుకొచ్చి నా శరీరానికి పూసి నన్ను సేదతీర్చమని అడిగాడు అనమాట. అది మలాయి చందనం అంటే మీరు మన అగరబత్తి మీద ఉంటుంది మలాయి చందనం, చాలా ఫేమస్ అనమాట ఈ కృష్ణ భక్తులు కాబట్టి మలాయి చందనం అని ఉంటుంది అనమాట. నీలాచలం అంటే ఎక్కడంటే పూరి దగ్గర ప్రాంతం అనమాట, ఇది పూరి దగ్గర ప్రాంతం అని అడిగాడు. వెంటనే మాధవేంద్రపురి ఆనందంతో గోపాలుని సేవ నిమిత్తము బయలుదేరి ఈ ఒరిస్సాలోని రేమున అనబడే గ్రామం చేరుకుంటారు. అక్కడ ఒక గోపీనాథుని మందిరంలో పూజలు జరుగుతూ ఉంటాయి. అక్కడ ఉన్న పూజారి నుండి గోపీనాథ నైవేద్యం సమర్పణ సేవల గురించి తెలుసుకుంటాడు. ఇక్కడ అంటే గోపీనాథుడికి ఏ విధంగా సేవలు జరుగుతున్న విషయాన్ని తెలుసుకుంటాడు. అక్కడ పన్నెండు కుండలలో మధురమైన క్షీర పాయసాన్ని, క్షీరం అంటే పాలతోటి ఉన్న పాయసాన్ని పన్నెండు కుండలో సమర్పిస్తారంట అక్కడ ఆ ప్లేస్లో. సో అటువంటి గొప్ప ప్లేస్ అనమాట. ఇక ఆ తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది, ఈ క్షీరామృతాన్ని నేను కనుక స్వీకరించగలిగితే అదే విధమైన రుచితో దివ్యమైన క్షీరాన్ని నా గోపాలుడు కూడా నేను స్వీకరించగలను అనే ఒక భావన వచ్చిందనమాట అక్కడ ఆయనకి.
కానీ ఇక్కడ ఏం చెప్తారంటే నైవేద్యం పెట్టకుండా మనకి ఏది కూడా చూడంగానే మనకి ఆసక్తి కలగకూడదు, ఇది ఒక అపరాధం అనమాట. కానీ వీరు ఉత్తమమైన భక్తులు కాబట్టి ఈయన ఉద్దేశం ఏంటంటే నేను నా భగవంతుడికి పెట్టాలి కాబట్టి ఆ భావన వచ్చింది ఆయనకి. ఇక్కడ అపరాధం లేదనమాట. అంటే వారికిను సామాన్య మానవులకి తేడా అదనమాట. ఆయన ఉద్దేశం ఏంటి అంటే నేను గనక దీన్ని గ్రహిస్తే నేను నా భగవంతుడికి ఇలాగ పెట్టగలను అనే భావనతోటి ఆయనకు ఉంది కాబట్టి దాన్ని ఆస్వాదించడం వల్ల అతనికి అపరాధం లేదు. అదే సామాన్య మానవులు అలా కాదు కదా, వాళ్ళు ఏంటంటే అబ్బో అగరబత్తిని వాసన చూస్తారు, వాసన చూడకూడదు యాక్చువల్ చెప్పాలంటే. అవును, చూడకూడదు. అలా కొంచెం నైవేద్యాన్ని కూడా టెస్ట్ చేస్తారు, చేయకూడదు, ఇలా ఉంటారు. ఈ విధంగా ఆయన చక్కగా పూజారి గురించి అంటే అక్కడ జరిగినటువంటి గోపీనాథుడి సేవల గురించి తెలుసుకున్నారు. మళ్ళీ ఆయన అక్కడి నుంచి వచ్చారు. కానీ అదే రోజున గోపీనాథుడు పూజారికి కలలో స్వామివారి దర్శనమిచ్చి నా భక్తుడికి పాయసం ఇమ్మని చెప్పాడు అనమాట. చూసారా, అంటే ఆ భావన ఆ ఆలోచన రాగానే ఏమంటే ఆ పూజారికి కలలో కనపడి అక్కడ స్వామివారికి స్వామివారి కల పూజారి కళ్ళ కనపడి నా భక్తుడికి ఈ విధంగా పాయసం అని చెప్పడం జరిగింది. అలాగా చక్కగా అలా అలా జరగడం జరిగింది. ఆ తర్వాత ఇక మనకి తెలుసుకొని మాధవేంద్రపురి ఇక ఎంతో ఆనందంగా ఆ ప్రసాదాన్ని తీసుకొని, కేవలం కుండలో ప్రసాదమే కాదు, ప్రతిరోజు కూడా ఆ కుండని ఒక మొక్కలు చేసుకుని మొక్కలు తింటున్నాడంట. ఇది కుండ మొక్కని, ఎందుకంటే స్వయంగా స్వామివారే నైవేద్యాన్ని స్వీకరించడం కుండ కాబట్టి ఆయన ప్రతిరోజు కూడా ఆ మట్టి ముక్క మట్టి కుండ పగలగొట్టుకుని ఒక మొక్క తింటున్నాడంట. అది అంత అంటే అంటే పరమభక్తి అంటే అనమాట. ఇక ఆ తర్వాత ఆయన ఇంకా చందనం కోసం మన పూరి క్షేత్రానికి బయలుదేరారు. ఒరిస్సా అంటే మనకు తెలుసు పూరి క్షేత్రము, అక్కడే బయలుదేరారు ఆయన. ఆయన బయలుదేరిన గురించి చేసినప్పుడే అందరికీ కూడా తెలిసిపోయింది, ఈయన చాలా శుద్ధ భక్తుడు, ఈయన ఏం ఆశించడు, స్వయంగా స్వామివారి ఈయన కల్లో కనిపించారు, స్వామివారి స్వయంగా ఈయన కల్లో కనిపించి ఈయన సేవలు అందుకుంటున్నారు. ఇది చిన్న విషయం కాదు. తెలిసిన తర్వాత స్వయంగా రాజు ఎవరైతే పూరి క్షేత్రంలో రాజే వచ్చి నలభై కిలోల మలయ చందనాన్ని పచ్చకర్పూరాన్ని తెప్పించి మాధవేంద్రపురి సమర్పించాడంట. హరి బో. చూసారా, రాజు అంటే స్వయంగా రాజే వచ్చి ఆ విధంగా ఈ యొక్క భక్తుడికి ఆయన గురించి అందరూ తెలిసిపోయింది, ఆ నోట ఈ నోట తెలిసిపోయింది. ఆయన మంచి భక్తుడు కాబట్టి, ఆయన బాగా సేవలు చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా తెలుసుకొని ఆ విధంగా రాజుకి ఆ రాజుకి తెలవటం వల్ల ఏమైందంటే రాజే స్వయంగా వచ్చి నలభై కేజీలు అంటే it's not a చిన్నది కాదనమాట. నలభై కేజీల మలై చందనం అంటే గంధం అనమాట, ఒరిజినల్ గంధము, అలాగే పచ్చకర్పూరాన్ని కూడా సమర్పించడం జరిగిందనమాట. ఇంకా ఆ రోజు రాత్రి తిరిగి గోపాలుడు స్వప్నంలో మాధవేంద్రపురికి మళ్ళీ దర్శనం ఇచ్చారనమాట. మళ్ళీ దర్శనమిచ్చి ఏం చెప్పారంటే, ఈ నలభై కేజీల చందనాన్ని, ఈ పచ్చకర్పూరాన్ని ఎక్కడి నుంచి, పూరి నుంచి బృందావనం తీసుకెళ్ళాలి. పూరి నుంచి బృందావనంలో గోవర్ధనగిరి పర్వతం దగ్గర తీసుకెళ్ళాలి. ఇది అందులో ఆ రోజుల్లో ఏంటి, కాలినడక, ఇప్పుడులాగా మనకి ప్రయాణ సౌకర్యాలు లేవు కదా. సో అప్పుడు భగవంతుడు చూడండి ఎంత కరుణామయుడు అంటే, తన భక్తుడికి ఏ విధంగా భగవంతుడు సహకరిస్తాడు, తన భక్తుడి చేత భగవంతుడు ఏ విధంగా సేవలు స్వీకరిస్తాడని చెప్పడానికి మనకి మాధవేంద్రపురి ఆచార్యులు మనకు గొప్ప ఆదర్శం అన్నమాట. ఆ కళ్ళ కనపడి ఏం చెప్పారంటే, ఇక్కడున్న గోపీనాథుడికి నాకు ఎటువంటి భేదం లేదు. ఏది నువ్వు ఎక్కడైతే పాయసం తీసుకున్నావో ఇక్కడున్న గోపీనాథుడికి నాకు, అంటే ఇక్కడున్న గోపీనాథుడికి గోవర్ధనగిరిలో ఉన్న కృష్ణుడికి భేదం లేదు. కాబట్టి నీవు ఇక్కడి నుంచి మళ్ళీ దీన్ని మోసుకొని రావాలంటే కష్టం, కాబట్టి ఈ ఒక్క మలాయ చందనాన్ని ఈ గోపీనాథుడు సమర్పించని చెప్పాడు అనమాట. అదేనా? అప్పుడు స్వామివారు ఏ విధంగా చెప్పారో ఆ చక్కగా స్వామివారు చెప్పినట్టుగానే ఆ ఆ ఒక్క చందనము, పచ్చగూరం పచ్చకర్పూరం అంతా కూడా ఆ గోపీనాథుడికి చక్కగా సమర్పించడం, అలాగే గోపీనాథ్ దివ్యమైన శరీరం మొత్తం కూడా చక్కగా లేపనం చేయడం జరిగింది. ఇంకా అప్పటి నుంచి ఏంటంటే ఈ శ్రీకృష్ణుడి విగ్రహాలకి ఇరవై ఒక్క రోజులు చందనంతో అలంకారం చేసి సేద తీర్చడం కొన్ని ఆలయాల్లో సాంప్రదాయం అయిపోయింది అనమాట. ఈ యొక్క సాంప్రదాయం ఎలాగా ఈరోజు వ్యాప్తి చెందిందంటే, మన ఇస్కాన్ ప్రపంచం మొత్తం సుమారుగా వెయ్యి మందిరాలు ఉంటాయి. తెలిసినవి ఇంకా తెలవని ఎన్నో మందిరాలు ఉంటాయి అనమాట. అంటే అఫీషియల్, నాన్ అఫీషియల్ చాలా ఉంది. ఇందులో వెయ్యి మందిరాలు ఉంటాయి. ఈ వెయ్యి మందిరాల్లో కూడా ఈ ఇరవై ఒక్క రోజులు ఈ చందనయాత్ర రంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతిరోజు కూడా పండగే. మంగళహారతికి వస్తారు, మధ్యాహ్న హారతికి వస్తారు, సంధ్యాహారతికి వస్తారు. భక్తులు చాలా చాలా ఆనందంతో నాట్యాలు చేస్తూ ఉంటారన్నమాట. అయ్యో చందనయాత్రలో స్వామివారి దర్శనం చేసుకోవాలి, దర్శనం చేసుకోవాలి, దర్శనం చేసుకోవాలి. ఫోన్ చేసి చెప్తారు, ప్రభు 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 కట్టనే భాగం ప్రభు వచ్చేస్తాం ప్రభు అని చెప్తుంటారు అన్నమాట. అంత అద్భుతంగా ఉంటుంది. మరి కేవలం మన ఇస్కాన్ మందిరంలోనా కాదండి, ఈ మధ్వాచార్య సాంప్రదాయంలో ఉన్న గుళ్ళలంట్లో కూడా ఇలా జరుగుతుంది. ఇంకా వైష్ణవ సాంప్రదాయాల టెంపుల్ కూడా జరుగుతుంది అన్నమాట. మీరు చూస్తే సింహాచలం ఉన్న నరసింహస్వామికి కూడా ఈ చందన యాత్ర జరుగుతుంది. శ్రీ వైష్ణవ సాంప్రదాయం ఆలయంలోని స్వామివారికి కూడా ఈ యొక్క చందనయాత్ర జరుగుతుంది అన్నమాట. చందనయాత్ర అనేది నిజంగా అంటే ఇది ఏంటంటే మనందరికీ ఆచార్యులు మనకి మనకి ఎందుకు ఇచ్చారు సాంప్రదాయాలు అంటే, మనము ఈ భక్తి భావన పెంచుకుంటానికి, ఎందుకంటే మనం ఈ భౌతికమైన జీవితంలో ఉన్నాం కదా, ఎప్పుడు కూడా ఉద్యోగం అని, వ్యాపారం అని, కుటుంబం అని, బంధువులని, స్నేహితులని, రాగ ద్వేషాలు ఇవన్నీ ఉంటాయి కదా రకరకాల. వీటన్ని నుంచి మనం బయటపడడం కోసం, వీటన్నిటి నుంచి మనం ముక్తిని పొందడం కోసం మనకి భగవంతుడు ఆచార్యుల ద్వారా మనకి అటువంటి మంచి సంస్కృతి సాంప్రదాయం జరిగిందనమాట. ఇవి వినటం వల్ల మనకు కూడా అనిపిస్తుంది, అయ్యో మనం కూడా అంత భక్తులైతే బాగుండు కదా, అరే మనకు కూడా కృష్ణుడు కళ్ళ కళ్ళ కనపడితే బాగుండు, అరే మనకు కూడా కృష్ణుడు ఇలా స్వయంగా సేవిస్తే బాగుండు అనే ఒక భావన వస్తుందన్నమాట. అది అందుకని మన పూర్వ ఆచార్యులు ఏం చేశారో వారి అడుగుజాడల్లో మనం భక్తిని చేయడానికి ప్రయత్నించాలి. అయితే మన పూర్వ ఆచార్యులు చేసినంత గొప్ప భక్తి మనం చేయలేకపోవచ్చు, కానీ తప్పకుండా మనము అనుసరించవచ్చు. అనుకరణ వేరు, అనుసరణ వేరు అనమాట. అనుసరించవచ్చు, కొంతన్నా కూడా మనం చేయగలిగితే మన జన్మ ధన్యమవుతుంది అనమాట. ఇది మన చందన యాత్ర యొక్క గొప్ప విశేషము. మరి ఈ చందన యాత్ర ఈరోజు మనం జరుపుకుంటానికి ప్రధాన కారణమైనటువంటి మన మధ్వాచార్య సాంప్రదాయాలలోని ప్రముఖ ఆచార్యులు శ్రీల మాధవేంద్రపురి వారి తర్వాత వారి ద్వారా మనకి ఈ యొక్క మహత్తరమైన సేవాభాగ్యం కలిగింది. స్వామివారికి మనం చందనం ఇచ్చేటటువంటి మహాభాగ్యం కలిగింది అనమాట. శ్రీల మాధవేంద్రపురికి జై. శ్రీ క్షీర శ్రీ క్షీర చోర గోపీనాథ్కి, శ్రీ గోపాల్జీకి జై. చందనయాత్ర మహామహోత్సవకి జై. అలాగే మరి అక్షయ తృతీయ ఒక విశేషం కూడా తెలుసుకుందాం మనం. అక్షయ అంటే ఏంటి, అక్షయ తృతీయ అంటే ఏంటి? సో మన క్యాలెండర్లో మనకు తెలుసు, మనకి విధియ తది అని వస్తుంది. ఈ తదిని ఏమంటారు? తృతీయ అంటారు అనమాట. ఈ అక్షయ తృతీయ అంటే అక్షయం అంటే అంటే క్షయము లేనిది, అంటే దోషము లేనిది, అంటే చెడు లేనిది, ఇలాగ మనం ఎన్నో చెప్పుకోవచ్చు అనమాట. అంటే దోషరహితమైనది, చెడు రహితమైనది ఏంటి అది మనకి అక్షయము. అంటే క్షయం అంటే తెలుసు కదా, అంటే చెడు ఇలా ఉంటుంది అనమాట, పాపము లేనిది. క్షయము లేనిదని ఏమన్నారు? అక్షయము అన్నారనమాట. సో ఈ అక్షయము అంటే ఈ అక్షయ తృతీయ యొక్క విశిష్టత అంటే ఈ సృష్టి మొత్తము కూడా ఈ అక్షయ తృతీయ రోజునే ప్రారంభమైందంట. అంటే బ్రహ్మదేవుడి సృష్టి ఈ అక్షయ తృతీయ రోజునే ప్రారంభమైందంట. తర్వాత ఈ అక్షయ తృతీయ రోజునే సాక్షాత్తు గంగాదేవి భూలోకానికి వచ్చింది. ఒక మహర్షి భూలోకానికి తీసుకొచ్చారు. ఎవరు ఆ మహర్షి పేరు చెప్తారు ఎవరైనా? భగీరథ మహర్షి. మీ చేత చెప్పించాలండి. ఎస్, ఎవరు? భగీరథ మహర్షి తపస్సు చేసి మానవుల కోసం గంగాదేవిని భూలోకానికి తీసుకొచ్చారు. ఇకపోతే ఈ రోజునే ద్రౌపదిని శ్రీకృష్ణ భగవానుడు కాపాడిన రోజున.
ఈ రోజునే పాండవులకి సూర్యుడు అక్షయ పాత్రని ఇచ్చిన రోజు. ధర్మరాజుకి సూర్యుడే స్వయంగా వచ్చి అక్షయ పాత్రని అందించాడు అనమాట. లేకపోతే ఈ రోజునే శ్రీకృష్ణుడు మిత్రుడైనటువంటి కుచేలుడు, ఆయన సుధాముడు అంటారనమాట, కృష్ణుణ్ణి కలుసుకున్న రోజు అక్షయ తృతీయ. ఓకే, ఇంకా చెప్పాలంటే పరశురామ మహాప్రభు ఆవిర్భావ దినోత్సవం, అలాగే అన్నపూర్ణాదేవి యొక్క ఆవిర్భావం కూడా అక్షయ తృతీయ రోజు జరిగిందనమాట. అన్నపూర్ణాదేవి అంటాం మనం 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 చూస్తే కాశీ వెళ్తే అక్కడ అన్నపూర్ణాదేవి మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట కదా. సో అన్నపూర్ణాదేవి ఆవిర్భావ దినోత్సవం కూడా ఈ అక్షయ తృతీయ రోజునే జరిగింది. ఇంకా విశేషం ఏంటంటే పూరిలో ఈ ఒక్క అక్షయ తృతీయ రోజు నుంచే పూరి జగన్నాథ్ రథయాత్రకి ఈ యొక్క చెక్కలన్నీ తీసుకొచ్చి, ఈ యొక్క దొంగలను తీసుకొచ్చి ఈ రథయాత్ర తయారు చేయటం అక్షయ తృతీయ రోజునే ప్రారంభమవుతుందన్నమాట. ఓకేనా? ఇంకా కూడా ఎన్నో ఉన్నాయి అక్షయ తృతీయ రోజున చెప్పుకుంటే. సరే, మనకి తెలిసినవి, మనకి గుర్తున్నవి మనం చెప్పుకున్నాం. అలాగే ఒక విశిష్టమైన ఉంది అక్షయ తృతీయ రోజున. ఏంటంటే అక్షయ తృతీయ రోజున చాలామంది అనుకుంటారు బంగారం కొంటే మనకి లక్ష్మీదేవి ఇంటికి వస్తుంది అంటారు. బంగారం కొనటం మంచిదే, కానీ బంగారం కొనటం వల్ల ఇంటికి లక్ష్మీదేవి రాదు. ఈ రోజున బంగారం దానం చేయాలి. అర్థమైందా? అంటే ఏంటి? సువర్ణదానము. కేవలం సువర్ణదానమే కాదండి, ఈ రోజున అంటే బంగారం కొనే వాళ్ళకి అర్థం అవడం కోసం మనం సువర్ణదానం అన్నాము. కానీ ఈ రోజున అన్నదానము, వస్త్రదానము, విద్యాదానము, గోదానము, భూదానము, సువర్ణదానము ఏంటి, ఈ విధంగా ఏ దానం చేసినప్పటికీ కూడా అనంతమైనటువంటి పుణ్యం వస్తుందంట. అదేం కదా. ఈ యొక్క బంగారం ఉద్దేశం ఏంటంటే రాజులు పూర్వకాలంలో ప్రజలు సేవలు మెచ్చుకొని వారి దగ్గర ఉన్న రా సైనికులు కావచ్చు, వారి గురువులు కావచ్చు, అక్కడ బ్రాహ్మణులు కావచ్చు, సమాజం ఎవరైతే ఉన్నారో వారిని మెచ్చుకొని వాళ్ళకి బంగారము, గోదానము, వస్త్రదానము, భూదానము ఇలాన్నీ చేసేవారు. సో ఈ విధంగా అందరూ కూడా ఈరోజు సువర్ణదానం చేయలేకపోవచ్చు, భూదానం చేయలేకపోవచ్చు, కానీ ఈ అక్షయ తృతీయ రోజున ఒక సేవ మాత్రం బ్రహ్మాండంగా చేయొచ్చు. ఏమిటంటే స్వామివారికి చందన సేవ చేయొచ్చు, అలాగే భక్తులకి అన్నప్రసాద సేవ చేయొచ్చు, ముఖ్యంగా గోవులకి ఆహార సేవ చేయొచ్చు.
మనం ఈ విధంగా సేవ చేయడం వల్ల ఏమవుతుందంటే, జనరల్గా చెప్పేది అంటే అనంతమైనటువంటి ఫలితం వస్తుంది. కానీ మనం ఏం కోరుకోవాలంటే మాకు అనంతమైన భక్తి కావాలి నాయన. భౌతికమైన వ్యక్తుల్లాగా మనము కోరికలు కోరుకోకూడదు. ఏం కోరుకోవాలంటే ఈ అక్షయ తృతీయ నుంచి మళ్ళీ అక్షయ తృతీయ వరకు మాకు భక్తి బాగా మేము పెంచుకోవాలి తండ్రి నాయన, మమ్మల్ని ఆశీర్వదించండి. ఏ విధంగా అంటే ప్రస్తుతం మేము ఎవరైతే ఒక నాలుగు మాలలు జపం చేస్తున్నామో మేము మళ్ళీ అక్షయ తృతీయ వచ్చేపాటి మేము పదహారు మాలలు జపం చేసేలాగా మాకు శక్తిని ఇవ్వండి అని కోరుకోవాలి. అర్థమైందా? మేము ఇప్పుడు ఏదైతే ఒక సేవను మొదలుపెట్టామో ఇంకా ఎక్కువగా సేవ చేసే భాగ్యాన్ని మాకు కలిగించండి అని కోరుకోవాలి. ఎవరైతే పదహారు మాలలు జపం చేస్తున్నారో, ఎవరైతే నియమాలు పాటిస్తున్నారో, ఎవరైతే కొంతకాలంగా బాగా సేవ చేస్తున్నారో వీరందరూ కూడా మాకు దీక్ష వచ్చేలాగా మమ్మల్ని ఆశీర్వదించండి తండ్రి అని కూడా కోరుకోవాలన్నమాట. అది ఈ విధంగా మనందరం కూడా భక్తిలో ముందుకెళ్ళటం కోసం మనము మన ఆచార్యుల్ని, మన కృష్ణుని మనం ప్రార్థించే ప్రయత్నం చేయాలి. భౌతికమైన వ్యక్తులు వారు రకరకాల కోరుకోవచ్చు, కానీ భక్తుల కోరికలు మాత్రం ఏముంటుందంటే భగవంతులు భక్తులకు ఎప్పుడు కూడా భగవంతుడు సేవకు సంబంధించిన కోరికలే కోరుకుంటారు. నేను ఇంకా బాగా సేవ చేయాలి, నేను ఇంకా బాగా సేవ చేయాలి అనే దాంట్లో ఉంటారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. శ్రీల ప్రభుపాద కీ జై, శ్రీల గురుదేవ్ కీ జై, చందనయాత్ర మహామహోత్సవ్ కీ జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద కీ జై. హరి హరి ఓం.